నమస్తే, welcome to career plus. నేను శివాని. ఇంటర్లో బైపీసీ పూర్తి చేసుకున్న విద్యార్థులు ఎటువంటి కోర్సులు చేయాలి, ఏ కోర్సులు చేస్తే ఎలాంటి భవిష్యత్తు ఉంటుంది, ఇలాంటి ఎన్నో సందేహాలు విద్యార్థులు వారి తల్లిదండ్రుల్లో సహజంగా ఉంటుంది. వాస్తవానికి బైపీసీ విద్యార్థులకు కూడా డిగ్రీ విభాగంలో ఎన్నో అత్యుత్తమ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. వాటిల్లో agriculture BSc, B pharmacy, pharma D కోర్సులు ప్రధానంగా చెప్పుకోవచ్చు. అలాగే సమాజానికి వ్యవసాయం, వైద్యం ఎంతో అవసరం. ఈ రంగాల్లో ఇంకా ఎన్నో పరిశోధనలు జరగాల్సిన అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వ్యవసాయ పరిజ్ఞాన అభివృద్ధికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నాయి. సాంకేతిక విద్యా రంగంలో దేశంలో ప్రముఖ విద్యా సంస్థగా ప్రఖ్యాతి చెందిన కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ బైపీసీ విద్యార్థుల కోసం అగ్రికల్చర్ బీఎస్సీ, బీ ఫార్మసీ కోర్సులను ప్రతిష్టాత్మకంగా అందిస్తుంది. సో ఈ కోర్సుల ప్రత్యేకతలు, ఈ కోర్సుల ద్వారా విద్యార్థులకు ఉండే భవిష్యత్తును కేఎల్ యూనివర్సిటీ అగ్రికల్చర్ బీఎస్సీ విభాగం హెచ్ఓడి డాక్టర్ బాలకృష్ణ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
అగ్రికల్చర్ బీఎస్సీ కోర్సుల ఇంపార్టెన్స్ ఏంటి అండ్ స్పెసిఫికేషన్స్ ఏంటి?
మంచి ప్రశ్న అడిగారు మేడం. ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి అనేక రంగాలలో వ్యవసాయ రంగం అనేది అతి ప్రథమమైనది మరియు ప్రధానమైనది. ఎందుకంటే ఈ రోజున ఈ భూమిపైన జీవకోటి మనుగడ సాగించాలంటే ఆహారం అనేది ప్రతి ప్రాణికి అవసరం. అటువంటి ఆహారాన్ని అందించే రంగం ఏదైనా ఉందంటే అది ఒక్క వ్యవసాయ రంగం మాత్రమే. అటువంటి వ్యవసాయ రంగం ఈ రోజున అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఒకవైపున వాతావరణంలో వస్తున్న అనేకమైన మార్పులు, ఇంకొక వైపున వినియోగదారుల ఎంపికలో వస్తున్న మార్పులు, ఇంకొక వైపున వ్యవసాయ కూలీల కొరత, ఇలా అనేకమైనటువంటి సమస్యలు ఎప్పుడైతే వచ్చినాయో రేపు పొద్దున్న ఈ పెరుగుతున్న జనాభాకి కావలసినటువంటి సరిపడా ఆహారం, నాణ్యమైన ఆహారం అందించాలంటే వ్యవసాయ రంగాన్ని ఎంతగానో అభివృద్ధి చేయాలి. అటువంటి వ్యవసాయ రంగానికి ఉపయోగపడే శాస్త్రవేత్తలు కానీ వ్యక్తులు కానీ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఒక్క బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ చదివినటువంటి విద్యార్థులు మాత్రమే, ఒక్క అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్స్ మాత్రమే. ఎందుకు అంటే ఈ బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ కోర్స్ ఏదైతే ఉందో ఈ కోర్సు ప్రత్యేకత ఏంటంటే దీన్ని ఆల్ ఇన్ వన్ కోర్సుగా చెప్పుకోవచ్చు మేడం. ఎందుకంటే ఈ బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్లో అగ్రికల్చర్ కోర్సులు చదువుతారు పిల్లలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వరి గురించి చదువుతారు, గోధుమ గురించి చదువుతారు, పెసల గురించి చదువుతారు, మినుముల గురించి చదువుతారు, ఇలా అనేక రకమైనటువంటి వ్యవసాయ పంటల గురించి చదువుతారు. అంతేకాకుండా హార్టికల్చరల్ క్రాప్స్, ఉద్యాన పంటలు అంటే మామిడి, జీడి మామిడి, వివిధ రకాలైనటువంటి పువ్వుల గురించి, అలాగే spices and condiments, for example మీరు చిల్లీస్ కానీ, అలాగే వెజిటేబుల్స్, టొమాటోస్ కానీ, ఇలా అనేక రకమైనటువంటి ఉద్యాన పంటల గురించి కూడా చదువుతారు. అంతేకాకుండా మూడో అంశం పోస్ట్ హార్వెస్ట్ ప్రాసెసింగ్, అంటే ఒకసారి పంట పండించిన తర్వాత దాన్ని ఏ విధంగా నిల్వ చేయాలి, ఎక్కువ కాలం ఉండాలి అంటే ఏం చేయాలి, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి దాన్ని చెడిపోకుండా తీసుకెళ్ళాలంటే ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి అనే అంశం మీద చదువుతారు. దీంతో పాటుగా food technology, food sciences courses కూడా చదువుతారండి. అంటే ఒక పంట పండించిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టమాటాను ఒక రైతు పండించిన తర్వాత అక్కడ కన్జ్యూమర్స్కి కావాల్సినంత ప్రాడ్యూస్ అయిపోగా మిగతా ప్రాడ్యూస్ని ఎలాగ భవిష్యత్తులో నిల్వ చేయాలి, కోల్డ్ స్టోరేజ్లో ఎలా నిల్వ చేయాలి, లేదా ప్రాసెసింగ్ ఎలా చేయాలి, లేదా జామ్స్ ఎలా తయారు చేయాలి, లేదా జెల్లీస్ ఎలా తయారు చేయాలి, ఇలా అనేకమైనటువంటి ఫ్రూట్ క్రాప్స్ని కానీ వ్యవసాయ పంటలను కానీ ఎలా నిల్వ చేయాలనే అంశాలను కూడా చదువుతారు. వీటితో పాటుగా బయోటెక్నాలజీ కోర్సులు కూడా చదువుతారు. ఇవే కాకుండా మా విద్యార్థులు ఇక్కడ స్టాటిస్టిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ కోర్స్ కూడా చదువుతారు. ఎందుకంటే ఏ ప్రోగ్రాంలోనైనా ఏ విద్యా వ్యవస్థలోనైనా స్టాటిస్టిక్స్, మ్యాథమెటిక్స్ అనేది కూడా ఒక ఇంపార్టెంట్ కాంపోనెంట్ కాబట్టి ఆ కోర్సులను కూడా విద్యార్థులు చదువుతారు. అందువలన ఈ బీఎస్సీ ఆనర్స్ డిగ్రీని ఒక మన ఆల్ ఇన్ వన్ డిగ్రీగా అనుకోవచ్చు. ఏవైతే ఈ వేరు వేరు కోర్సులు చదివితే వచ్చే లాభాలు ఉన్నాయో ఒక్క బీఎస్సీ ఆనర్స్ కోర్స్ చదివితే ఈ రకంగా పదింత మెరుగైన అవకాశాలు రావడానికి ఎన్నో అపారమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువలన బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ కోర్సుని విద్యార్థులు ఎంచుకున్నట్లయితే వాళ్ళకి చాలా మేలు జరుగుతుంది మేడం.
సో సార్, ఇప్పుడు బీఎస్సీ హానర్స్ చదవాలనుకునే స్టూడెంట్స్ ఎందుకు కేఎల్ యూనివర్సిటీని ఆప్ట్ చేసుకోవాలంటారు?
ఇక్కడ బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఏ యూనివర్సిటీలోనైనా ఆఫర్ చేయొచ్చు మేడం ఈ ప్రోగ్రాం. యాక్చువల్గా నేనైతే ఒక విద్యార్థి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తను రెండు రకాల అంశాల్లో సందిగ్ధంలో ఉంటాడు. ఒకటి, ఏ డిగ్రీ చదవాలి, డిగ్రీ ఎంచుకున్న తర్వాత ఎటువంటి కాలేజీలో చదవాలి, ఈ రెండు చాలా ప్రధానమైనవి మేడం. ఎందుకంటే డిగ్రీ ఎంపిక తర్వాత ఎంచుకున్న కాలేజ్ కూడా అతి ప్రధానమైనది. ఎందుకంటే ఒక కాలేజ్ మనం ఎంచుకున్న తర్వాత ఆ కాలేజీలో ఆ డిగ్రీ ప్రోగ్రామ్ని ఆఫర్ చేయడానికి కావలసినంత ఫెసిలిటీస్ ఉన్నాయా లేదనేది అతి ముఖ్యమైన అంశం. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా వ్యవసాయ కళాశాలని తీసుకున్నట్లయితే ఆ వ్యవసాయ కళాశాలలో బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ డిగ్రీ ప్రోగ్రామ్ని గొప్పగా ఇంప్లిమెంట్ చేయాలంటే సారవంతమైన నేలలు ఉండాలి, ఇన్హౌస్ ల్యాబొరేటరీస్ ఉండాలి, అంతేకాకుండా స్టేట్ ఆఫ్ the art ఫెసిలిటీతో కూడినటువంటి క్లాస్ రూమ్స్ ఉండాలి. అంతేకాకుండా అనేక రకమైనటువంటి నూతన అంశాల గురించి విద్యార్థులు నేర్చుకోవడానికి కావాల్సిన అవకాశాలు ఆ క్యాంపస్లో ఉండాలి. అదే మీరు మా కేఎల్ యూనివర్సిటీ కేఎల్ వ్యవసాయ కళాశాలను తీసుకున్నట్లయితే ఈ వ్యవసాయ కళాశాలకు ఉన్నటువంటి అతి ప్రధానమైన ముఖ్యమైన విషయం ఏమిటంటే మా కళాశాల దేశంలో ఏ కాలేజు లేనటువంటి లొకేషన్ స్పెసిఫిసిటీ ఉందండి. ఎందుకంటే మా కాలేజు కృష్ణా నది పరివాహక ప్రాంతంలో ఉంది. నాకు తెలిసి భారతదేశంలో ఇలా నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కళాశాల బహుశా కేఎల్ వ్యవసాయ కళాశాల మాత్రమే. ఎప్పుడైతే వ్యవసాయ కళాశాల నదీ పరివాహక ప్రాంతంలో ఉందో అక్కడ ఉండేటటువంటి నేలలన్నీ చాలా సారవంతమైన నేలలు, అంతేకాకుండా చాలా మంచి మంచి పంటలు పండించడానికి అవకాశం ఉన్నటువంటి నేలలు. మీరు చూసుకున్నట్లయితే కేఎల్ వ్యవసాయ కళాశాలకు దాదాపుగా 100 ఎకరాల పైన ఈ వ్యవసాయ క్షేత్రం ఉందండి. ఈ 100 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో కూడా విద్యార్థులు వివిధ రకమైన పంటలపైన వాటిని విత్తనం దగ్గర నుంచి కోత కోసినంత వరకు, తర్వాత పోస్ట్ హార్వెస్ట్ దగ్గర నుంచి వాటిని ప్రాసెసింగ్ వరకు అనేక రకమైన అంశాల మీద వాళ్ళు స్టడీ చేస్తారు. అంతేకాకుండా కేఎల్ వ్యవసాయ కళాశాల యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే మాకు ఈ ఉన్నటువంటి 100 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలోనే అక్కడే ల్యాబొరేటరీస్ ఉన్నాయండి. వీటిని ఫీల్డ్ లెవెల్ ల్యాబొరేటరీస్ అంటాం. అక్కడే క్లాస్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడైతే విద్యార్థులు ప్రాక్టికల్స్ ఫీల్డ్లో నేర్చుకుంటున్నారో, ఒక పంట పైన అవగాహన ఏర్పరచుకుంటున్నారో, అక్కడ ఏదైనా సందేహం వచ్చినప్పుడు వెంటనే ఆ పక్కనే ఉన్న శాస్త్రవేత్త ద్వారా తను ఆ ప్రత్యేకమైన అంశం మీద కూలంకుషంగా స్టడీ చేస్తాడు. అంతేకాకుండా అదే అంశాన్ని అక్కడే ఉన్నటువంటి ఫీల్డ్ లెవెల్ ల్యాబొరేటరీస్లో మరింతగా స్టడీ చేసి ఆ అంశం పైన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేర్చుకోవడానికి వీలవుతుంది. వెంటనే ఆ పక్కనే ఉన్న క్లాస్ రూమ్లో కూర్చోవడం ద్వారా ఆ విద్యార్థులందరూ కలిసి ఈ టీచర్ ఎవరైతే ఉన్నారో ఈ విషయం మీద అవగాహన ఏర్పడడానికి మంచిగా అవకాశం ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క వ్యవసాయ క్షేత్రమే కాకుండా మాకు ఇన్బిల్ట్ అంటే బిల్డింగ్లో state of the art laboratories ఉన్నాయి, క్లాస్ రూమ్స్ ఉన్నాయి, ఏసీ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, వెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్డ్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి. వీటితో పాటుగా ఏదైనా ఒక కళాశాలలో ఒక ప్రోగ్రాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే క్వాలిటీ ఆఫ్ the faculty చాలా ఇంపార్టెంట్ అండి. అంటే అక్కడ ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు, అక్కడ బోధన చేస్తున్నటువంటి ఫ్యాకల్టీకి తగిన అర్హతలు ఉన్నాయా లేదా. దీనికి బెంచ్ మార్క్ ఏంటంటే మా వ్యవసాయ కళాశాల కేఎల్ యూనివర్సిటీలో పనిచేసేటటువంటి ప్రతి ఫ్యాకల్టీ డాక్టరేట్ అండి. వీళ్ళ నియామకం కూడా యూజీసీ నామ్స్, ఐసీఆర్ నామ్స్ ప్రకారం మాత్రమే ఈ ఫ్యాకల్టీని కేఎల్ యూనివర్సిటీ రిక్రూట్ చేసుకుంటుంది. ఏ ఫ్యాకల్టీ అయితే రిక్రూట్ అయ్యారో కేఎల్ యూనివర్సిటీలో వాళ్ళకి అత్యంత ఎక్స్పీరియన్స్, అనుభవం వ్యవసాయ రంగంలో. అంతేకాకుండా వివిధ చోట్ల వాళ్ళు వాళ్ళ వాళ్ళ డిగ్రీలని, వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్స్ని చదవడం వల్ల వాళ్ళకి కంప్లీట్ అవగాహన ఏర్పడి పిల్లలకి మరింత మెరుగ్గా చెప్పడానికి అవకాశం ఉందండి. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే కేఎల్ యూనివర్సిటీ, కేఎల్ వ్యవసాయ కళాశాలలో మా విద్యార్థుల్లో మేము చెప్తున్నటువంటి ఈ ఐసీఆర్ అప్రూవ్డ్ కరిక్యులం ఏదైతే ఉందో అందులో 10 to 15% syllabus industry experts చెప్తారండి. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఏదైతే ఫోర్ వాల్స్ మధ్యలో క్లాస్ రూమ్లో మా విద్యార్థులు నేర్చుకుంటున్నారో, ఎప్పుడైతే ఆ విషయాన్ని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్ చెప్తున్నాడో, ఇండస్ట్రీకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ అంతా కూడా ఎప్పుడైతే ఆ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్ విద్యార్థులతో పంచుకున్నాడో, భవిష్యత్తులో విద్యార్థులకు కావాల్సినటువంటి స్కిల్స్ అన్నీ మా వ్యవసాయ కళాశాలలోనే నేర్చుకుంటారండి. దీనికి మరొక ప్రత్యేకమైన అంశం ఏంటంటే మా కేఎల్ యూనివర్సిటీలో ప్రతి విద్యార్థికి కూడా దాదాపుగా 3 నుంచి 4 స్కిల్ సర్టిఫికేషన్స్ చేయిస్తామండి. అంటే తన ఫ్యూచర్ రెడీ, రేపొద్దున్న ఇండస్ట్రీకి వెళ్ళే ముందు ఇండస్ట్రీకి కావాల్సినటువంటి స్కిల్స్ అన్నీ కూడా మా విద్యార్థులకు మా వ్యవసాయ కళాశాలలో, మా యూనివర్సిటీలోనే ముందుగానే నేర్చుకుంటాడు. అంతేకాకుండా కేఎల్ వ్యవసాయ కళాశాల యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ఈ డిగ్రీలో భాగంగా దాదాపుగా 2 నుంచి 3 నెలలు ఈ విద్యార్థి ఇండస్ట్రీ ఇంటర్న్షిప్లో ఉంటాడండి. అంటే దాదాపుగా 2 నెలలు ఈ ఇండస్ట్రీలతో కలిసి పనిచేయడం వల్ల, ఇండస్ట్రీతో టైఅప్ అవడం వల్ల అక్కడ ఏం జరుగుతుంది, మనం క్లాస్ రూమ్లో నేర్చుకున్నది ఏంటి, ఇండస్ట్రీకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటి, ఇలాగా 2 అంశాలను బేరీజు వేసుకొని తనకి భవిష్యత్తుకు కావాల్సినటువంటి అనేక అంశాలపైన అవగాహన ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
సో సార్, ఇప్పుడు అగ్రికల్చర్ బీఎస్సీ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఐకార్ సర్టిఫికేట్ గురించి, అది పేరెంట్స్ అయినా స్టూడెంట్స్ అయినా. సో ఐకార్ సర్టిఫికేషన్ అంటే ఏంటి, ఇంపార్టెన్స్ ఏంటి, అండ్ అలాగే కేఎల్ యూనివర్సిటీకి ఎటువంటి గుర్తింపులు ఉన్నాయి?
భారతదేశంలో ఏ వ్యవసాయ కళాశాల అయినా సరే, any college of agriculture or agricultural college భారత వ్యవసాయ పరిశోధన మండలి కిందే వస్తుంది మేడం. దాన్ని ఐసీఆర్ అంటారు. ఐసీఆర్ ఏదైతే సిలబస్ ఇస్తుందో, ఏదైతే కరికులం ఇస్తుందో, అదే కరికులంని 100% కేఎల్ వ్యవసాయ కళాశాల లేదా KL university college of agriculture implement చేస్తుందండి. ఈ ఐసీఆర్ సర్టిఫికేట్ అనేది ఒక్క కేఎల్ కాలేజ్ ఆఫ్ అగ్రికల్చరే కాదండి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కళాశాల కూడా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అప్లై చేసుకుంటూ ఉంటుంది. దీన్ని రెన్యువల్ అని అంటాము. సో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఇది రెన్యువల్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఇది ఒక వ్యవసాయ డిగ్రీకే కాదండి, ఏ డిగ్రీకైనా సరే ఏ ఏ అయితే ఏజెన్సీస్ ఉన్నాయో స్టాట్యూటరీ బాడీస్, ఆ స్టాట్యూటరీ బాడీస్ అనేది అక్రిడేషన్ అనేది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంది. అలాగే college of agriculture KL university కూడా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. ఐసీఆర్ సర్టిఫికేట్ అనేది జనరల్గా చాలామంది విద్యార్థులకు కానీ పేరెంట్స్కి కానీ తెలియంది ఏంటంటే అవసరం, కానీ అది ఉండడం వల్లనే విద్యార్థికి ఏదో జరుగుతుంది అనేది అపోహ అండి. ఇది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఆ కాలేజ్ మేనేజ్మెంటు, కాలేజ్ అనేది రెన్యువల్ చేసుకుంటూ ఉంటుంది madam. College of agriculture KL university విద్యార్థులకు మరింత అవగాహన ఏర్పాటు చేయడం కోసం మా విద్యార్థుల్ని ప్రతి కోర్సులో భాగంగా వివిధ భారతదేశంలో ఉన్నటువంటి వివిధ వ్యవసాయ పరిశోధన స్థానాలకి విజిట్స్ తీసుకెళ్లడం ద్వారా, అక్కడ ఉన్నటువంటి శాస్త్రవేత్తలతో ఇంటరాక్షన్ ఏర్పాటు చేయడం ద్వారా వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి, వాటికి ఏ విధంగా పరిష్కారాలు కనుక్కోవాలి అనే అంశం పైన కూలంకుషంగా స్టడీ చేస్తారండి. అంతేకాకుండా ప్రతి కోర్సులో భాగంగా మా విద్యార్థులను ఇండస్ట్రీ విజిట్స్కి తీసుకెళ్తామండి. అంటే ఈ అగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్కి ఎప్పుడైతే ప్రతి కోర్సులో భాగంగా తీసుకెళ్ళామో మనం థియరిటికల్గా నేర్చుకున్నది ఇండస్ట్రీలో ఏం జరుగుతున్నది అనే అంశాల మీద కంప్లీట్గా అవగాహన ఏర్పడుతుంది. అక్కడ ప్రాసెస్ ఏంటి, అక్కడ ఎంప్లాయీస్ ఎలా వర్క్ చేస్తున్నారు, అక్కడ చేయాల్సిన పని ఏంటి, వాటికి కావాల్సిన స్కిల్స్ ఏంటి అనేటటువంటి అనేకమైన అంశాల మీద స్టడీ చేయడం జరుగుతుందండి. దీనికోసం మా KL university college of agriculture అనేది వివిధ ఇంపార్టెంట్ లేకపోతే ముఖ్యమైనటువంటి ఇండస్ట్రీస్తో కానీ, దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రధానమైన వ్యవసాయ పరిశోధనా స్థానాలతో కానీ టైఅప్స్ పెట్టుకోవడం ద్వారా మా విద్యార్థులు ఆ ఇండస్ట్రీస్కి కానీ ఆ వ్యవసాయ పరిశోధనా స్థానాలకు వెళ్ళి కానీ అనేకమైన అంశాలను నేర్చుకోవడం జరుగుతుందండి. అంతేకాకుండా మా విద్యార్థులు వివిధ ప్రోగ్రెసివ్ ఫార్మర్స్కి ఫీల్డ్స్కి తీసుకెళ్తాం. అక్కడ ఆ ఫార్మరు కొత్తగా ఈ రోజున మీరు ఏదైనా చూసినట్లయితే ప్రతి చోట ఆర్గానిక్ ఫార్మింగ్, నేచురల్ ఫార్మింగ్ అనేవి జనరల్గా బజ్వర్డ్స్గా అయిపోయాయండి. అసలు యాక్చువల్గా ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఏంటి, నేచురల్ ఫార్మింగ్ అంటే ఏంటి, మా 100 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలోనే మా విద్యార్థులు హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ద్వారా చేసి నేర్చుకుంటారండి. అదే రకంగా ఏదైనా ఫార్మర్ దాన్ని అడాప్ట్ చేసినట్లయితే ఆ ఫార్మర్ కూడా ఏం చేస్తున్నాడో వెళ్ళి విజిట్ చేసి చూస్తారు, వాళ్ళని కూడా అక్కడికి తీసుకెళ్తాం. అంతేకాకుండా మా విద్యార్థులు దాదాపుగా ప్రతి రైతులో అంటే ప్రతి విద్యార్థి ప్రతి ఒక్క రైతుని అటాచ్ చేయడం ద్వారా అసలు వ్యవసాయ రంగంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, రైతులు ఎందుకు వివిధ రకమైనటువంటి ఫైనాన్స్కి సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటున్నారు, రైతులకు ఎందుకు గిట్టుబాటు ధర రావట్లేదు, రైతులకి ఎందుకు వివిధ కాలాల్లో వివిధ నేచురల్ కలామిటీస్ వల్ల లాసెస్ జరుగుతున్నాయనేటటువంటి అనేకమైనటువంటి అంశాలపైన కూలంకుషంగా స్టడీస్ చేసి ప్రాజెక్ట్ రిపోర్ట్స్ కూడా చేస్తారండి. దీనివలన కేఎల్ కాలేజ్ ఆఫ్ అగ్రికల్చర్లో చదివిన ప్రతి విద్యార్థికి 100% అవగాహన అగ్రికల్చర్ మీద ఏర్పడడం ద్వారా వీళ్ళకి అనేక రకమైనటువంటి ఫ్యూచర్ అవకాశాలు ఉన్నాయండి.
So sir, BSc agriculture course తీసుకున్న స్టూడెంట్స్కు ఫ్యూచర్లో ఎలాంటి జాబ్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటాయండి?
యాక్చువల్గా మేడం, ఇది చెప్పడం అతిశయోక్తి కాదు. వ్యవసాయ కోర్సును బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ చదివినటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఉపాధి అవకాశాలు అపారమైనవి. ప్రతి విద్యార్థి కూడా తను చివరగా సెటిల్ అయ్యేటటువంటి జాబుని చేరుకునే ముందు కనీసం 3-4 ఆపర్చునిటీస్ వస్తాయండి. ఎందుకంటే ఈ వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఉపాధి అవకాశాల్లో అయితే ప్రైవేట్ రంగం అయితేనేమి, ప్రభుత్వ రంగం అయితేనేమి అనేక రకమైనటువంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ప్రైవేట్ రంగాన్ని తీసుకున్నట్లయితే అన్ని ఫర్టిలైజర్స్ కంపెనీస్లో కూడా మా విద్యార్థులకు అవకాశాలు ఉన్నాయి. అలాగే అన్ని ఇన్సెక్టిసైడ్ కంపెనీస్లో కూడా, అలాగే అన్ని ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఈరోజు చూస్తున్నట్లయితే ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో అగ్రికల్చరల్ స్టూడెంట్స్కి ప్రత్యేకమైన రోల్ ఉంది మేడం.
దానితో పాటుగా ప్రభుత్వ రంగానికి వచ్చినట్లయితే మా విద్యార్థులకు అపారమైన అవకాశాలు, ప్రత్యేకంగా బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ చదువుకున్న విద్యార్థులకు మిగతా డిగ్రీ వాళ్ళకంటే అపారమైన అవకాశాలు ఉన్నాయి మేడం. ఎందుకంటే ఈ రోజున ఆర్బీఐ నామ్స్ ప్రకారం ప్రతి బ్యాంక్ బ్రాంచ్లో కూడా బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ చదివినటువంటి ఒక గ్రాడ్యుయేట్ అవసరం. ఇంతే కాకుండా ఇంకా గవర్నమెంట్ సెక్టర్లో మీకు అగ్రికల్చర్ ఆఫీసర్లు కావాలి, అగ్రికల్చరల్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు కావాలి, సీడ్ సర్టిఫికేషన్ ఆఫీసర్లు కావాలి, అలాగే సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఆఫీసర్లు కావాలి. అదే రకంగా నేషనల్ సీడ్ కార్పొరేషన్లో కూడా అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ అవసరం మేడం. అంతేకాకుండా cotton corporation of an India అని ఒక సంస్థ ఉంది, అందులో కూడా అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ ఉంటారు. రబ్బర్ బోర్డు ఉంది, కాఫీ బోర్డు ఉంది, ఇఫ్కో ఉంది, క్రిబ్కో ఉంది. ఇలా అనేక రకమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో వ్యవసాయానికి సంబంధించిన అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్స్ మాత్రమే వాళ్ళు తీసుకుంటారండి. కాబట్టి వీటితో పాటుగా మా విద్యార్థులకు ప్రత్యేకంగా IFS, Indian forestry service madam, ఇందులో దాదాపుగా 30 నుంచి 40% మా విద్యార్థులు బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ డిగ్రీ చదువుతున్నప్పుడే సిలబస్ని అది కంప్లీట్ చేస్తారండి. దానివలన ఈజీగా ఈ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సర్వీస్ని మా విద్యార్థులు ఈజీగా క్రాక్ చేయగలరు. అంతేకాకుండా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ కూడా మా విద్యార్థులు చాలా ఈజీగా క్రాక్ చేయగలిగేటటువంటి జాబులు మేడం. వీటితో పాటుగా మా విద్యార్థులు యూపీఎస్సి సర్వీస్ అయినటువంటి ఐఏఎస్, ఐపీఎస్లో కూడా ఎక్కువగా ర్యాంకులు సాధించడానికి అపారమైనటువంటి అవకాశాలు ఉన్నాయి మేడం. ఎందుకంటే ఏదైతే సిలబస్లు ఈ యూపీఎస్సి పెడుతుందో వాటిల్లో సిలబస్ల్లో దాదాపుగా 10 to 20% సిలబస్లు మా కరికులంలో ఆల్రెడీ ఇంక్లూడ్ చేయబడి ఉంటాయి మేడం. అందువలన ఎందుకంటే మా సిలబస్లో మా విద్యార్థులు అగ్రికల్చర్తో పాటుగా నేను చెప్పినట్టుగా ఇంగ్లీష్ గురించి కూడా చదువుతారు, స్టాటిస్టిక్స్ చదువుతారు, మ్యాథమెటిక్స్ చదువుతారు, మైక్రోబయాలజీ చదువుతారు. ఇలా అనేక రకమైనటువంటి అంశాలు చదవటం వలన మా విద్యార్థులు ఈజీగా ఈ అనేక రకమైనటువంటి ఈ ప్రభుత్వ అవకాశాలను క్రాక్ చేయగలరు మేడం. ఉద్యోగానికి ఎలిజిబిలిటీ ఉన్న, ఉద్యోగం కావాలనుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా 100% ప్లేస్మెంట్స్ ఇచ్చి పంపిస్తామండి. ఎందుకంటే మా విద్యార్థులకి ఇండస్ట్రీకి కావాల్సినటువంటి అన్ని స్కిల్స్ని మేము ఇంబైబ్ చేస్తాం. కాబట్టి మీరు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం దాదాపుగా 20 నుంచి 25 కంపెనీల్లో మా విద్యార్థులు దాదాపుగా చాలామంది రిక్రూట్ అయ్యారండి. అదే రకంగా బ్యాంకుల్లో రిక్రూట్ అయ్యారు, అలాగే ఫుడ్ ఇండస్ట్రీస్లో రిక్రూట్ అయ్యారు, ఫర్టిలైజర్ ఇండస్ట్రీలో రిక్రూట్ అయ్యారు, ఇన్సెక్టిసైడ్ ఇండస్ట్రీస్లో రిక్రూట్ అయ్యారు. ఇలాగ అనేక రకమైనటువంటి సంస్థలో రిక్రూట్ అయ్యారు. వీటితో పాటుగా మా విద్యార్థులు అనేక మంది వివిధ ఫారెన్ పేరు పొందినటువంటి యూనివర్సిటీల్లో కూడా సీట్లు పొందారు madam.
Okay. Okay. So sir, KL యూనివర్సిటీలో బీఎస్సీ అగ్రికల్చర్ కోర్స్ గురించి వివరించినందుకు, వాటి importance, internship, placements and course గురించి వివరించినందుకు thank you so much. So ఇది ఇవాల్టి కెరీర్ ప్లస్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.